హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. engili pula bathukamma రోజు నేను బతుకమ్మ ఎలా పేర్చాను అన్నది మీకు చూపిస్తాను. ఏమేమి పూలు తీసుకున్నాను, ఎన్ని రకాల పూలు తీసుకొచ్చాను, ఎలా పేర్చాను అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎన్ని రకాల పూలు తెచ్చాను అన్నది చూపిస్తాను. తంగేడు పూలు తీసుకొచ్చాను, బంతి పూలు తీసుకొచ్చాము, సీతమ్మ జడలు తీసుకొచ్చాము. అన్ని బజార్కి వెళ్ళి కొనుక్కొని వచ్చాము. బీర పూలు, బీర ఆకులు, గౌరమ్మకు పూలు తీసుకొచ్చాను. అవన్నీ ఇప్పుడు పేరవడం నేను స్టార్ట్ చేశాను. మా చిన్నామ నేను ఇద్దరం కలిసి పేరుస్తున్నాం. మా పాప నేను ఎలా పేరుస్తున్నామో చూసాము. ఫస్ట్ బీరాకులు వేసి అందులో పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేసి మంచిగా మొక్కుకొని దేవుణ్ణి స్టార్ట్ చేశాము. మా నాతో పాటు నా బతుకమ్మ నేనే పేర్చుకుంటాను మా చిన్న పాప కూడా పేరుస్తుంది. నేనే పేర్చుకుంటానని చెప్పి ఆమె పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేసి మళ్ళీ బొట్టు పెట్టుకొని ఆమె బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసింది. నేను ఎలా పేరుస్తున్నానో మా పాప కూడా అలా పేరుస్తా అని నన్ను చూసుకుంటూ తను నే పేరుస్తుంది. నేను ఎలా అయితే పెడుతున్నానో అలా పెడతా అని నన్ను పేరవద్దు అంటుంది. ఇదే ఫస్ట్ టైం మా పాప పేరవడం. ఆమెకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, బతుకమ్మ పేర్చుకోవాలి, నా బతుకమ్మ నేనే పేర్చుకోవాలి అని ఆమె పేరుస్తుంది. నన్ను అస్సలు పేరు అనియట్లేదు. ఎలా ఉన్నా కూడా పేర్చుకొనిలే అని నేను కూడా ఆమెను పేర్చుకోమన్నాను. నేను పెట్టొద్దట, తనే పెట్టుకొని తనే నే పేర్చుకుంటుందట. ఆమెకు చిన్న ప్లేట్ కావాలి, చిన్న పీట కావాలి అని ఆమె ఆమె తీసుకొచ్చుకొని అన్నీ పెట్టుకుంటుంది. నన్ను పెట్టనివ్వట్లేదు అసలుకే, వద్దు నేనే పేర్చుకుంటా అని అంటుంది. నేను ఎలానే అయితే పెట్టాను పూలన్నీ, మా పాప కూడా అలానే పెడుతుంది. ఆమె ప్రతిసారి పెట్టిన దానికి బతుకమ్మని ఒక్కొక్కటిగా ఇట్లా దగ్గర కనుక్కుంటూ వాటిని మంచిగా దగ్గర లైన్గా పెట్టడం చేస్తుంది. ఆమెకి ఇదే ఫస్ట్ టైం, ఇంతవరకు బతుకమ్మ పేరవలేదు, అసలు దగ్గరికి కూడా ఉండకపోయేది చిన్నప్పుడు. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఆమెకు చాలా బాగా అనిపిస్తుంది. నేనే పేర్చుకుంటా, నేనే నేర్చుకుంటా అని పెట్టుకుంటుంది. నేను ఫస్ట్ గౌరమ్మకు నేను పూలు తీసుకొచ్చాను, తెప్పానుగా గుమ్మడి పూలు, రెండు పూలు రెండు గౌరమ్మలు తీసుకొచ్చాను. తర్వాత సీతమ్మ జడలు కూడా పెట్టాను. ఫస్ట్ తంగేడు పూలు పెట్టాను, తర్వాత సీతమ్మ జడలు లైన్గా పెట్టుకుంటూ వస్తున్నాను. పూలని కొనుక్కొచ్చుకోవడం కదా, బజార్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. నేను ప్రతిసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది, అక్కడనే మేము బతుకమ్మ చాలా పెద్దగా పేర్చుకునే వాళ్ళం. ఎంత అంటే మా పాప హైట్ ఉండే అంత పేర్చేవాళ్ళము. అక్కడ అన్నీ మనకు ఇంట్లోనే దొరుకుతాయి, బయటికి వెళ్ళి ఇలా తీసుకొచ్చుకుంటే అన్నీ మనకు దొరుకుతాయి. కానీ సిటీలో ఏంటంటే మనం అన్నీ కొనుక్కొచ్చుకోవాలి కదా, ప్రతి ఒక్క పూలను తెంపు తీసుకొచ్చుకోవాలి, కొనుక్కొచ్చుకోవాలి. ఊర్లో ఏమిటంటే అన్నీ మనకు ఫ్రీగానే ఉంటాయి, అన్నీ ఆటోమేటిక్గా దొరుకుతాయి. సిటీలో ప్రతి ఒక్కటి కొనుక్కోవడమే ఉంటుంది. నాకు ఈసారి తెలిసిపోయింది బతుకమ్మ పేరవాలి అంటే ఎన్ని విధాలుగా కొనుక్కోవాలి అని అన్నది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నప్పుడు మేము ఇవన్నీ కొనము, ఆటోమేటిక్గా మాకు అన్నీ ఉంటాయి అక్కడే.
చూసారా, సీతమ్మ జడలు కూడా చాలా బాగా ముద్దగా ఉన్నాయి, చాలా బాగా అనిపించాయి. ఎంత మంచిగా ఉన్నాయంటే ఫ్లవర్స్ మంచిగా ఇంత ఇంత ముద్దగా మంచిగా ఉన్నాయి. నేను పేర్చేదాకా చూస్తుంది, ఎలా పేరుస్తుంది ఏంటిది ఎలా పెడుతుంది మా మమ్మీ అని చూస్తుంది. నేను పేర్చిన తర్వాత మా చిట్టి తల్లి కూడా అలానే పెడుతుందంట. సీతమ్మ జడలు అన్నీ లైన్గా పెడుతున్నా. నేను తర్వాత చూడండి సీతమ్మ జడలను పెడుతుంది. నేనే పెట్టుకుంటాను, కరెక్ట్ రావట్లేదు, కానీ ఏంటంటే ఆమె ఇంట్రెస్ట్ కదా పేరువని అని నేనే పేరు పేరునిచ్చుకోమన్నాను. మంచిగా వస్తలేదురా అని కూడా అంటే వినట్లేదు, తనిచ్చ తానే పేర్చుకుంటానన్నది కాబట్టి నేను పోనీలే అని వదిలిపెట్టాను. తర్వాత నేను మెల్లగా సెట్ చేద్దామని చూస్తున్నాను, పేర్చుకొని అని నేను చూస్తూ ఉన్నాను. కానీ పూర్తిగా బతుకమ్మను మొత్తం పేర్చేసింది మెల్లమెల్లగా మెల్లమెల్లగా. నా బతుకమ్మను నేనే పేర్చుకుంటా అని పేర్చుకుంటుంది. మొత్తం కంప్లీట్ చేసింది బతుకమ్మను, చిన్నగా పేర్చుకుంది అన్నట్టు. తనకు చాలా ఇంట్రెస్ట్ అనిపించిందండి ఈసారి. ప్రతి ఇయర్ అసలు ఇంట్రెస్ట్ చూపించకపోయేది, కానీ ఈసారి మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చూ పేర్చుకుంది. తర్వాత బంతిపూలు కూడా పెట్టాను. తంగేడు పూలు అయిపోయినాయి, సీతమ్మ జడలు అయిపోయినాయి, మళ్ళీ బంతిపూలు పెడుతున్నాను, ఎల్లో పెడుతున్నాను. ఒక్కొక్కటిగా అన్నీ రౌండ్గా పెట్టుకుంటూ వస్తున్నాను. engili pula bathukamma కదా, ఆ రోజు మేము చిన్నగానే పేరుస్తున్నాము. రెండు బతుకమ్మలు కదా, రెండు బతుకమ్మలను పేరుస్తున్నాము. వీటికి కాడలు ఉన్నాయి కదా, కాడలతో పాటు మెల్లమెల్లగా పెడుతున్నాము. కాడలు లేకుండా అంటే ఏమైనా స్టిక్స్ తోటి లోపలికి పూల మధ్యలో పెట్టి పెట్టాలి, కానీ వీటికి కాడలు ఉన్నాయి కాబట్టి కాడలతోటి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. నేను నేను పెట్టినాక మా పాప కూడా బంతి పూలన్నీ లైన్గా పెట్టేస్తుంది. తను కూడా మంచిగా బంతి పూలతోటి రౌండ్గా పేర్చుకుంది. మీరు కూడా ఎలానే పేరుస్తారా, ఎలా పేరుస్తారో నాకు చెప్పండి. మీరు బంతి పూలతోటి ఎన్ని రకాల పూలతోటి పెడతారో, ఏమేమి పూలు పెడతారో అన్న నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే టేకు పూలు, సీమ సీతమ్మ జడలు, బంతి పూలు ఇవన్నీ పూలు తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము, ఇలా పేరుస్తాము. తను పేరుస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంతవరకు ఆమె అసలు పేరు అది అసలు దగ్గరికి కూడా రాకపోయేది. ఈసారి పేరుస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా చాలా సంతోషంగా అనిపించింది. చూసారా, ఫైనల్గా పెట్టేసింది మొత్తం.
నేను కూడా రెండు ఒకటేసారి పేరుస్తున్నాము. నా పెద్దది పేర్చిన తర్వాత మళ్ళీ చిన్నది వేద్దాం రా అని అంటే వినట్లేదు పాప, అందుకని రెండు ఒకటేసారి స్టార్ట్ చేసాము. రెండు ఒకటేసారి పేరుస్తున్నాము. ఇటు నేను పేరుస్తున్నాను, పాపది పేరుస్తుంది. ఈ రెండు కలిపి ఒకటేసారి పేరుస్తున్నాము. బంతి పూలతోటి ఇవన్నిటితోటి కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది. బతుకమ్మ పేరవడం అంటే చాలా చాలా ఇష్టం, చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే చాలా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూసారా, నేనే నేను పెట్టినని మధ్య మధ్యలో ఇంకా మామిడాకులు పెట్టింది అది చూడండి. అది నా ఓ ఆమె ఓన్ డెసిషన్, నేనైతే ఏం చెప్పలేదు. మామిడాకులను తీసుకొని మధ్య మధ్యలో పెట్టింది. ఎందుకురా అంటే చాలా బాగుంటుంది మమ్మీ అని చెప్పి మరీ పెట్టింది. ఆమె పెట్టుకుంటుంది. ఇక్కడ చూసినవరా అంటే మంచిగా ఉంటుంది మమ్మీ అని పెట్టింది. చూడండి ఎలా పెట్టిందో. నేను ఫైనల్గా బంతిపూలు అయిపోయినాక మళ్ళీ నేను సీతమ్మ జడలు పెట్టాను. తర్వాత గుమ్మడి పూలు పెట్టి ఒక మందార పువ్వు ఉంటుంది కదా, మందార పువ్వు మధ్యలో గౌరమ్మను పెట్టాను. ఫైనల్గా బతుకమ్మను పూర్తిగా కంప్లీట్ చేశాను నేను. మా పాపది కూడా చిన్నది కంప్లీట్ అయింది. చూసారా, పెద్ద బతుకమ్మ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మరీ పెద్దగా వేరవలేదండి, చిన్నగా పేర్చాము. ఎంగిలి పొదుల బతుకమ్మ కాబట్టి చిన్నగానే పేర్చాము. లాస్ట్ రోజు పెద్దది పేరుస్తాము. ఎప్పుడు కానీ చిన్నదిగానే పేరుస్తాము. ఫైనల్గా లాస్ట్ అయితే పెద్దగా పేరుసుకుంటాము. ఎలా పేర్చాము ఎలా పేర్చాము ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా పేర్చానా ఎలా అన్నది మీరు నాకు చెప్పండి. ఫైనల్గా కంప్లీట్ అయిపోయినాక నేను గౌరమ్మల పైన పసుపు కుంకుమ గంధం ఇవన్నీ వేసి నేను మొక్కుకుంటున్నాను. బతుకమ్మ పేరుడు అయిపోయింది కదా, అప్పటి వరకు ఫాస్టింగ్ ఉండి పేర్చుకోవాలి కదా. అయిపోయినాక సాయంత్రం రెడీ అయ్యాము. రెడీ అయ్యి బతుకమ్మను పెట్టడానికి ఆడుకోవడానికి వెళ్తున్నాము. మా పాప నేను ఎలా రెడీ అయినామనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అమ్మ బతుకమ్మ పట్టుకొని బయలుదేరాము. ఫైనల్గా పోయి అక్కడ బతుకమ్మను ఆడుకున్నాము. ఓకే, అందరం ఇక ఆడడం స్టార్ట్ చేశాము. ఎంత మంచిగా మీరు ప్రతిసారి ఇలానే ఎంజాయ్ చేస్తారా? బతుకమ్మ ఎలా ఆడతారు ఏంటిది అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా ఆడతాము మేమైతే, చాలా బాగా ఆడతాము. engili pula bathukamma రోజు చాలా వర్షం పడింది. ఎంత బాగా వర్షం పడింది అంటే చాలా బాగా వర్షం పడింది. అయినా కూడా మేము బాగానే ఆడుకున్నాము. ఆడుకున్నంతసేపు చాలా మంచిగా ఆడుకున్నాము మేము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.